ఆస్తులు మరి మేము దానం చేశాం ప్రజల కోసం, ప్రజా సంక్షేమ. హైదరాబాద్ లో హైకోర్టు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ యువత తీసుకుంటున్న ఏ విధంగా గారు మాట్లాడతారు. మరి పొలాలను స్వాధీనం చేసుకోవడానికి ఈరోజు అవసరంలో మైనార్టీల కోసం ప్రత్యేకంగా రోడ్లు చేసినట్టు డెవలప్ చేశారు. కోసం ఈద్గాను డెవలప్ చేశాం. మరి ఉర్దూ యూనివర్సిటీ కావాలంటే హైదరాబాద్ ఉర్దూ యూనివర్సిటీ అభివృద్ధి కార్యక్రమం చేపట్టారంటే అది తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు జరిగాయి. మరి ఈయన ఏం చేశాడు? ఈయన వారిని స్మరించుకోవాల్సిన, వారిని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. వారు చేశారు సంక్షేమ కార్యక్రమం. వారు ఈ రోజు ఎస్సీలు కూడా చాలా మంది మంచి పిల్లలు. వారి బడ్జెట్ ఏమైంది? మీకు ఏమైనా బడ్జెట్ ఇచ్చిన మీరు ఆలోచించుకోవాల్సిన చాలా ఉన్నాయి. చాలా ఖాళీ కొంతమంది చాలా మంది ఇక్కడ వేసవి కాలం కాబట్టి ఎండలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో మరి పాల్పంచుకునే అవకాశం కలిగించారు. మరి చాలా మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఆలోచించారు మైనార్టీల కోసం ఏం సైకో పోవాలి, సైకిల్ రావాలి. దాని గురించి మీరు గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉంది, ప్రజలకు తెలియజేసే అవసరం ఉంది. ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ముస్లింలను నా గుండెలో పెట్టుకొని బతుకు చేస్తాను. శ్రీమతి శబరిమల.
నారా చంద్రబాబు నాయుడు గారి.
ఎక్కడ చూసినా మా ఆడబిడ్డలే కనపడుస్తున్నారు. మంచి ఎండ, ఎండ మిమ్మల్ని చూసి భయపడతా ఉంది. నంద్యాలకు రాగానే నాకు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు గుర్తొస్తుంది. ఇక్కడే మీటింగ్ పెట్టి మీటింగ్ కంప్లీట్ చేశారు. జ్ఞాపకం ఉందా మీకు? నంద్యాల వాసులు జ్ఞాపకం ఉందా లేదా? నేను మీటింగ్ పెట్టి లాస్ట్ మీటింగ్ ఇక్కడి నుంచి హైదరాబాద్ తెల్లవారితే వెళ్ళాలి, అందుకని ఇక్కడే రాత్రి బస చేశాం. పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి రాత్రి మా బస్ తలుపు కొట్టారు. నేను అనుకున్నా దొంగలు వచ్చారేమో అనుకున్నా, వచ్చేది దొంగ పోలీసులు వచ్చారు, తలుపు కొట్టారు. మా వాళ్ళంతా కూడా తర్జన భర్జన పడ్డారు. తెల్లవారుతో కిందికి వస్తే తెల్లవారుజామున ఎందుకయ్యా వచ్చారంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామన్నారు. ఒరే, నేను మాజీ ముఖ్యమంత్రిని, నేను ఎక్కడికి పారిపోను, నన్ను అరెస్ట్ చేయాలని కారణం ఉండాలి కదా, ఉండాలి కదా తమ్ముళ్ళు, నోటీస్ ఇవ్వాలి కదా తమ్ముళ్ళు, తప్పు చేస్తే నిరూపించాలా లేదా? నేను అడిగా దేంట్లో అరెస్ట్ చేస్తున్నావా అని అడిగా. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అంతే, ఇంకేం మాట్లాడాలా అంటే అప్పుడు నేను అడిగితే ఏ దేని కింద అరెస్ట్ చేస్తున్నా ఎఫ్ఐఆర్ ఏమంటే మేము దారిలో ఇస్తాం, సాయంత్రం ఇస్తామని నన్ను బలవంతంగా ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి నేరుగా అమరావతికి తీసుకెళ్లారు. తమ్ముడు జ్ఞాపకం ఉందా అని అడుగుతున్నా. ఇది అన్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆరోపణలు చెప్పకుండా అరెస్ట్ చేసే హక్కు పోలీసులకు ఉందా?
అడుగుతున్నా, ఇది తప్పవునా కాదా? తప్పైతే మీరందరూ ఏం చేస్తారో అడుగుతున్నా. నన్నే అరెస్ట్ చేశారంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని, పదహైదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన వ్యక్తిని, ముప్పై ఏళ్లుగా పార్టీ నడిపిన వ్యక్తిని, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తిని, నన్నే మామూలుగా అరెస్ట్ చేశారంటే తమ్ముడు నువ్వు ఒక లెక్క ఈ సైకో అని అడుగుతున్నా. దాని మీదనే నేను మొత్తం రాష్ట్రమంతా తిరిగాను. ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఎన్నికల సభలు పూర్తి అయిపోతాయి. రేపు ఎల్లుండు జగన్ ఇంటికి పంపించే రోజు, సైకోని వదిలించుకునే రోజు. సిద్ధమా తమ్ముళ్ళు అడుగుతున్నా, నమ్మకమేనా అడుగుతున్నా. తమ్ముళ్ళు ఒకటే హామీ ఇస్తున్నా మా ఆడబిడ్డలకి. నేను అడుగుతున్నా, ఇప్పుడు అమరావతి ఉందా తమ్ముళ్ళు? రాజధాని ఏదంటే ఏం చెప్తారు మీరు? మూడు మొక్కల తిక్కలోడు మూడు రాజధానులు చేసేసాడంట. కర్నూలు రాజధాని అయిపోయిందంట, విశాఖపట్నం ఒక రాజధాని అయిపోయిందంట. అయిపోయిందా తమ్ముళ్ళు? మిమ్మల్ని అడుగుతున్నా, ఎవరైనా ఇక్కడ వాళ్ళు మీ రాజధాని ఉంటే సమాధానం చెప్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక మాట అడుగుతున్నా, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాడంట. కాదు, ఇడుపులపాయలో చెయ్యి, మీ నాన్న శ్మశానం పక్కనే చెయ్యి. మనలందరినీ నాశనం చేసి నంద్యాల వాళ్ళు విశాఖపట్నం పోవాలంట ఈ సైకో కోసం. వెళతారా తమ్ముళ్ళు? మీకు రోషం లేదా? కోపం లేదా? కసి లేదా? మీ బాధలు గుర్తురావా మీకు? వస్తే ఏం చేయాలి? డబ్బులు కాసుపడాలా? ఈ సైకోకు భయపడాలా? మీ జీవితాలే నాశనం అయిపోతాయి. నేను ఆ మాటే చెప్తున్నా మీ అందరికీ, నా కోసం కాదు మీకోసం చెప్తున్నా. నేను అడుగుతున్నా, ఈరోజు రాజధాని బెస్ట్ రాజధాని చేయాలనుకున్నా పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తి చేసి పోలవరం నీళ్లు గోదావరి. నేను రాష్ట్రమంతా తిరిగి మీకు అండగా నిలబడ్డాను. ఏంటి రాష్ట్రానికి కర్మ? ఒక రంగుల పిచ్చోడు, ఒక సైకో ఈ రాష్ట్రానికి అయ్యి ఎవరన్నా మాట్లాడితే శుక్రవారం రోజు గోడ దూకుతారు ఈ పోలీసులు. ఆ రోజుల్లో ఇంకో పక్కన వైసీపీ నాయకులు ప్రొక్లైన్ తీసుకొస్తారు. ఫరూక్ మాట్లాడితే ఆయన ఇల్లు కూల్చేస్తారు, ఇంకొకరు మాట్లాడితే వాళ్ళ ఇల్లు కూల్చేస్తారు. అంటే కూల్చడం తెలుసు కానీ నిర్మాణాలు తెలియని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా చెల్లెమ్మలో మీరు చెప్పండి. ఈరోజు రాజకీయాల్లో దూసుకెళ్తున్నా, ఎవరు వచ్చినా గౌరవాన్ని తీసుకొచ్చా, నా గౌరవం నా కోసం కాదు తెలుగు జాతికని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు నేను కొన్ని సమస్య, మీకు విధ్వంస పాలన కావాలా, అభివృద్ధి పాలన కావాలా? నేను అభివృద్ధి రెండో చెప్తే మీరు చెప్పాలి. మీకు విధ్వంస పాలన కావాలా, అభివృద్ధి పాలన కావాలా? మీకు సంక్షేమ పాలన కావాలా, సంక్షేమ పాలన కావాలా? సంక్షేమ పాలన. మూడు, మీ బిడ్డలకు ఉద్యోగాలు కావాలా, గంజాయి అదే మాదిరిగా డ్రగ్స్ కావాలా తమ్ముళ్ళు అని నేను అడుగుతున్నా. జాబ్ కావాలా, గంజాయి కావాలా? జాబు కావాలి. నడిపించే నాయకుడు కావాలా, నరరూప రాక్షసుడు కావాలా? మీకు మీకు విలువ ఇచ్చే సీఎం కావాలా, ఒక నియంత మీకు సీఎంగా సైకో కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఆస్తులకు రక్షణ కావాలా, వైసీపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కావాలా అని అడుగుతున్నా. నడుములు విరిచే దారుణమైన రోడ్లు కావాలా, రహదారి భద్రత కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు చేసే దొంగ వల్ల మీ ఖర్చులు తగ్గించి మీ ఆదాయం పెంచే నాయకుడు కావాలో మీరే ఆలోచించమని కోరుతున్నా. మందుబాబులో మీరు కూడా ఆలోచించండి. నలభై రూపాయలు కోట్ల బాటిల్ ఎంత ఈరోజు? రెండు వందలు అవునా కాదా? J tax, J brand, Jaggubhai brand. Online పేమెంట్లు ఉన్నాయా ఎక్కడైనా బ్రాండీ షాపుల్లో? నేను అడుగుతున్నా, నువ్వు ఎందుకు ఆన్లైన్ లో పేమెంట్ తీసుకోలేదు? చెప్పిన తర్వాత ఓటు అడుగు. మాట తప్పావు, మద్యపాన నిషేధం అన్నాడు, చేశాడా తమ్ముళ్ళు? చేశాడా ఆడబిడ్డలు? చేస్తారని నమ్మకం ఉందా మీకు? కొంచెం వాళ్ళు పెంచారు, నమ్మకం లేదు. నేను ఇప్పుడు అడుగుతున్నా, నువ్వు ఒక మోసగాడివి, నువ్వు ప్రజల్ని పీక్కు తినే ఒక పీనుగువి.
అందుకే అడుగుతున్నా, ఎందుకు బ్రాందీ షాపుల్లో ఆన్లైన్ పేమెంట్స్ లేవు చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతున్నా. ఇంకో పక్క నేను మందు బాబులకి అందరికీ హామీ ఇస్తున్నా, జే బ్రాండ్ రద్దు చేస్తా, మీ ఆరోగ్యాన్ని కాపాడుతా, ధరలు కూడా నియంత్రణ చేస్తా. కరెంటు బిల్లులు నియంత్రణ కావాలా, లేకపోతే షాకు కొట్టే కరెంటు బిల్లులు కావాలా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెరిగాయి? ఎన్నిసార్లు పెరిగాయి? రెండు వందల రూపాయలు ఇప్పుడు ఎంత అయింది? నేనున్నప్పుడు కరెంటు కొడుతుందా? కరెంటు షాక్ ఉందా? అది తెలుగుదేశం పార్టీ సమర్థత, ఇది వీళ్ళ చేతగానితనం. ఈరోజు జనసేన జెండాలు పట్టుకొని అల్లు అర్జున్ వస్తే ఇలాంటి తప్పుడు రాజకీయాలు, చవక రాజకీయాలు ఎవరన్నా చేస్తారా తమ్ముళ్ళు? మీ ఇంటికి వచ్చాడు అల్లు అర్జున్, తప్పు లేదు. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షుడు అవునా కాదా? అది వేరే పార్టీలు వాడుకోవడం నీతి బాహ్యం అవునా కాదా? తప్పవునా కాదా? అన్ని చీకటి రాజకీయాలు, అసహ్యమైన రాజకీయాలు, చెత్త రాజకీయాలు చేస్తున్నారు ఈ సైకోలంతా. పెద్ద సైకో తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే ఒక చిన్న సైకో ఈ నంద్యాలలో ఉన్నాడు, అంతే తేడా. ఏది సండే ఎమ్మెల్యే, సండే మాత్రం వస్తాడు, శాశ్వతంగా పంపిద్దాం తమ్ముడు, ఇది అవసరంలో మనకు. నేను అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా, సూపర్ సిక్స్ లో మా ఆడబిడ్డల కోసం మహాశక్తి తీసుకొచ్చాను. ప్రతి ఒక్క ఆడబిడ్డకు పదిహేను వందల రూపాయలు. సైకిల్ ఎక్కండి, మూడు జెండాలు కట్టుకోండి. ఇక్కడ మాత్రం సైకిల్ సింబల్ ప్రమోట్ చేయండి. దొంగలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జనసేనకి అన్ని దిక్కుల సింబల్ రాకపోతే పొత్తుల్లో ఇరవై ఒక్క సీట్లే పోటీ చేస్తే మిగిలిన చోట్ల ఇండిపెండెంట్లు ప్రోత్సహించి సైకిల్ సింబల్ తీసుకుని, గ్లాస్ సింబల్ తీసుకుని మన ఓటు చీల్చాలని మోసం చేస్తున్నారు. వాడు చెప్పే దుర్మార్గం మీరు చూస్తే ఇది కూడా ఇండిపెండెంట్ గ్లాస్ కోటేస్తే చంద్రబాబు నాయుడు పోతుంది, పవన్ కళ్యాణ్ పోతుంది, మోసం చేసి మోసకారులు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తమ్ముళ్ళు, ఇదే కాదు.